ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్, ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్ అన్నారు. నర్సాపూర్ బీజేపీ కార్యాలయంలో 2023 శాసనసభ ఎన్నికల్లో భాగంగా నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నర్సాపూర్ నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు మరియు శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలపై ఛార్జ్షీట్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి కౌన్సిలర్ గోడ రాజేందర్, సంగారెడ్డి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు రాజ్మల్లారెడ్డి, హత్నూరా మండల అధ్యక్షులు నాగప్రభు గౌడ్, కౌడిపల్లి మండల అధ్యక్షులు రాకేష్, ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు చంద్రయ్య, నర్సాపూర్ పట్టణ ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ 52% ఉన్న బీసీలకు ఏదైతే స్థానిక సంస్థలలో కావచ్చు, ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఎక్కడ కూడా చాలా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు బీసీలకు. మరి అట్లాగే ఏదైతే గత ఒక 25 సంవత్సరాల క్రితం నర్సాపూర్లో స్టేడియం నిర్మిస్తా అన్నారు. ఆ రోజున స్వర్గీయ సునీతా లక్ష్మారెడ్డి గారు మెమోరియల్ స్థాపించారు. పెట్టి ఆ రోజే అన్నారు, యువకులకు కానీ పిల్లలకు కానీ ఒక మినీ స్టేడియం నిర్మిస్తామని చెప్పి, ఇండోర్ స్టేడియం నిర్మిస్తామని చెప్పి. గత సంవత్సరం, గత 10 సంవత్సరాలు కూడా పోయింది. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా 10 సంవత్సరాలు పోయింది. ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క సంవత్సరం ఇప్పటి వరకు కూడా మినీ స్టేడియం లేదు, ఇండోర్ స్టేడియం లేదు, ఇప్పుడు కూడా రాలేదు. ఖచ్చితంగా ఇండోర్ స్టేడియం నిర్మించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తాం.
ఇప్పటికీ ఒక సంవత్సరం కాలం పాటు పూర్తి చేసుకున్నది. ఏదైతే ఎన్నికల లోపల గెలవడానికి, ఏదైతే బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి ఆ రోజు భారతీయ జనతా పార్టీపై బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పి ఏదైతే ప్రజల్ని నమ్మించి, ఏదైతే ప్రజలకు ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఆ అవసరాలకు అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయింది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ఒక ఛార్జ్ షీట్ విడుదల చేస్తూ ఉన్నాం. అలాగే నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బహిరంగ సభకు వచ్చినప్పుడు ఏదైతే విద్యార్థుల పార్టీ, విద్యార్థుల పాలిట శాపమైన చార్మినార్ జోన్లో ఉన్న నర్సాపూర్ ఉమ్మడి మెదక్ జిల్లాని సిరిసిల్ల జోన్లో కలిపిండు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క సిరిసిల్ల జోన్ నుంచి నర్సాపూర్ ప్రాంతాన్ని, మెదక్ ప్రాంతాన్ని చార్మినార్ జోన్లో కలుపుతానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసిండు. ఇప్పటికి సంవత్సరం కాలం పూర్తయింది కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ యొక్క సిరిసిల్ల జోన్లో ఉన్న నర్సాపూర్ ప్రాంతాన్ని, మెదక్ ప్రాంతాన్ని చార్మినార్ జోన్లో కలపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, వారు డబుల్ బెడ్రూమ్ ఇస్తారని కేసీఆర్, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఒకటనే మేము 5 లక్షల రూపాయలు ప్రతి ఇంటికి ఇస్తామని చెప్పి ఈరోజు ఆ యొక్క హామీని కూడా మర్చిపోయి ఒక సంవత్సరం కాలం పాటు గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి. అలాగే అయితే ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేస్తానడు, అది కూడా రేవంత్ రెడ్డి గారు మర్చిపోయారు కాబట్టి అదొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఇలా అమలు కాని హామీలు ఎన్నో ఇచ్చి ప్రజలకు మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నర్సాపూర్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. ఈ యొక్క నియోజకవర్గంలో కూడా అయితే గతంలో సునీతా లక్ష్మారెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము అయితే క్రీడాకారులకు క్రీడా మైదానం అయితే ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేస్తూ ఉన్నారు కాబట్టి నర్సాపూర్ పట్టణంలో కూడా ఇండోర్ స్టేడియాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.